తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Suman T V. Cancer మహమ్మారి, దాని పేరు చెప్తేనే ఎక్కడో తెలియని భయం. మనం ఎంత హెల్దీగా ఉన్నా సరే క్యాన్సర్ గురించి ఎవరైనా డిస్కస్ చేసుకుంటే చాలు మనలో లేనిపోని ఆలోచనలు. అటువంటి క్యాన్సర్ మహమ్మారిని బారిన పడి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సరైన అవగాహన లేక కాదు, వచ్చిన తర్వాత తీసుకునే ట్రీట్మెంట్ కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే పరిస్థితులు కూడా కొన్ని కారణాలు అవుతున్నాయని చెప్పుకోవచ్చు. సో విజయనగరం జిల్లా కేంద్రానికి చెందిన దున్నా రామకృష్ణ క్యాన్సర్ మహమ్మారిని బారిన పడి ప్రాణాలతో అంటే ఆఖరి స్టేజ్లో ఉందనే చెప్పుకోవచ్చు. సో ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం సుమన్ టీవీని ఆశ్రయించింది ఆయన యొక్క భార్య శ్రీదేవి. సో ఆయన పరిస్థితి చూస్తుంటే నిజంగా దయనీయంగానే ఉంది. ఒక స్మాల్ అంటే ఒక చిన్న ఇంటిలోని పదిహేను వందల రూపాయలు మేబీ ఉంటుందేమో ఇంట్లో అద్దుకుంటున్నారు. తను వృత్తిరీత్యా ఒక కార్పెంటర్ అనమాట. So oral cancer, mouth cancer కారణంగా ఆరు నెలలుగా మంచానికే పరిమితం అయ్యాడు. సో వాళ్ళ ఇంటి పరిస్థితిని కూడా మీరు చూడొచ్చు. ఒక రూమ్లోని రెంట్ కట్టుకొని ఉంటున్నారు. ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ అవసరమని మనకైతే రిక్వెస్ట్ చేసింది శ్రీదేవి. ఇంటి రెంట్కి వచ్చినట్టయితే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందంట ఇంటి రెంట్. సో అది కూడా మేము కట్టుకోలేము అనేసి అని అంటున్నారు. సో యాక్చువల్లీ పేషెంట్ ఉన్న ఇంటికి ఎలా ఉంటుందో మనకి తెలుసు. పేషెంట్ ఉన్న ఇల్లు ఫ్రూట్స్తోని ఒక ధైర్యంగా అంటే ఫ్రూట్స్ కావచ్చు, ఆయనకి ఇచ్చే మెడిసిన్స్ కావచ్చు, అన్నిటితో నిండి ఉంటుంది. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే కనీసం ఆయనకి మెడిసిన్ కొనడానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు కరువనే చెప్పుకోవచ్చు. ఇవన్నీ చూస్తుంటే దయనీయ పరిస్థితి అని మనం అనుకోక తప్పదనే చెప్పుకోవాలి. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అంటే కుటుంబ పోషణ కోసం కార్పెంటింగ్ వర్క్ చేస్తూ తన లైఫ్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఊహించుకునే టైంలో క్యాన్సర్ మహమ్మారి ఇలా కబళించింది. సో అంటే డాక్టర్స్ చెప్తుంది ఏంటంటే ట్రీట్మెంట్ ఇంకా అవసరం ఉంది, చేయించాలి, రేడియేషన్ అవసరం పడుతుంది, సో మీరు తట్టుకోగలరా లేదా అని శ్రీదేవిని కూడా అడిగారు. సో శ్రీదేవి శ్రీదేవి అయితే మాత్రం మేడం నా పరిస్థితి ఇలా ఉంది, ఇద్దరు పిల్లలు కూడా చదువు మాన్పించేశాను, ఇంట్లో వండుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది, నేను బయటికి వెళ్ళాలంటే ఆయన్ని వదిలేసి వెళ్ళాలి, సో ఏదైనా ఆయనకు అవసరం అయితే నేను ఎలా తీసుకొని వెళ్ళాలి, సో ఇంటి దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది. చుట్టుపక్కల వారంతా కూడా ఎంతో కొంత సహాయాన్ని అయితే ఇప్పటి వరకు అందించారు, కానీ పూర్తి స్థాయిలో అప్పులైతే ఉన్నాయి, ఇంకా నేను ముందుకు నడపలేను, దేవుడు దయ అంటూ మన దగ్గరికి అయితే వచ్చారు. సో మాట్లాడదాం. శ్రీదేవి నమస్తే అమ్మా.
నమస్తే.
మీ హస్బెండ్ రామకృష్ణ గారు అంటే ఎప్పటి నుండి అమ్మా ఇలా ప్రాబ్లం?
ఆరు నెలలు బట్టి.
ఆరు నెలలు. అసలు ఎలా బయటపడింది?
బొగ్గులు పుప్పని బాధ వచ్చింది. పుప్పని బాధ వస్తే దాని పక్కనేమో బొగ్గులోని ఎర్రగా చిన్నది అయిపోయింది. అదేదో ఒరిసిపోయింది కదా అనుకొని మందులు ఓడివాడు అలా నాలుగు నెలలు బట్టి ఓడితే అది అలా పువ్వులాగా అయిపోయి బొగ్గ అంతని అంగుటికి అలా మందులు ఓడుతుంటే మళ్ళీ నా పిల్లలకి పెట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. హాస్పిటల్కి వెళ్తే అని ససరత్ చేసుకున్నాడు. అలాగని చేసుకొని మళ్ళీ అందరు దెబ్బలాడారు, ఏం అవ్వదు, రూపాయి అవ్వదు, హాస్పిటల్లో జాయిన్ చేస్తాము, వెళ్ళండి ఆరోగ్యశ్రీ ఉంది అంటే వెళ్ళాము. వెళ్తే అక్కడ జాయిన్ అయినప్పుడు బాగానే ఉంది, ట్రీట్మెంట్ బాగానే చేశారు. ఇవి ఉంటాయి కదా రేపు టెస్ట్లు అవి చే ఫ్రీయే చేశారు.
టెస్ట్లు
తర్వాత టెస్ట్లు అయ్యాక ఆపరేషన్ అయ్యాక మటుకు బోల్డు మందులు రాశారు, మందులన్నీ కొనుక్కోమన్నారు. ఆపరేషన్ అయితే చేశారు. అది మా పరిస్థితి.
ఎన్నమ్మా సర్జరీస్ ఎన్ని చేశారు? సర్జరీ చేసిన తర్వాత ఎలా ఉంది?
రెండు దవడంతా తీసేశారు అతనికి, ఇక్కడ అంగుటికి కూడా అవి వేశారు ముక్క. ఫస్ట్ సర్జరీ చేశారు. ఇంటికి వచ్చాకేమో మళ్ళీ రెండుసార్లు పడిపోయాడు అతను. పడిపోతే మళ్ళీ రెండు రోజులు పోయాక కుట్లన్నీ ఊడిపోయాయి. ఊడిపోయి ఇలా నోరు ఇలాగా ఏలబడిపోయింది. మాకు భయం వేసి మా మరిది గారిని పిలిస్తే ఆటో పిలిచి తీసుకుని వెళ్ళారు.
ఇప్పుడు ఓకే, అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ వరకు ప్రభుత్వం నుండి అంటే సర్జరీ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అంతా మీకు పర్వాలేదు. కానీ మరి ఇప్పుడు ఇంటి మెయింటెనెన్స్ ఇప్పుడు చెప్తున్నారు, తర్వాత ఇంకా కొన్ని మెడిసిన్స్ అయితే వాళ్ళు ఇస్తున్నారు, కానీ మిగిలినవి హెల్త్ పరంగా ప్రోటీన్ పరంగా నేను కొన్ని కొనుక్కోవాలి తనకి.
కొనుక్కోవాలి. అందరూ వీధిలో వాళ్ళు, బయట వీధి వాళ్ళు సాయం చేశారు మాకు. వాళ్ళు ఉండబట్టి ఇప్పటిదాకా వచ్చాం. మరి ఇంక సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు.
అమ్మ నువ్వేమైనా చేస్తావా వర్క్ బయటన?
అతను ఉంటే మాకు ఇంట్లోంచి బయటకు పంపించేవాడు కాదు.
పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు?
ఇద్దరు పిల్లలు చదువుతున్నారు, చదువుతున్నారు. బాబు మానిపించాను ఇంటికాడ నాన్నగారు ఎవరు లేరని ఒకరు ఒకరు ఉండి ఒకరు బయటకు వెళ్ళాలి. ఏ పనైనా ఉంటుంది, నీళ్ళే మోసుకోవడం ఉంటుంది కదా. చిన్న బాబు చదువుతున్నాడు.
మరి ఇంట్లో అంటే మీకన్నవారు కానీ తనకన్నవారు కానీ ఎవరైనా సపోర్ట్ అంటే అంటే మీ చూస్తుంటే అర్థం అవుతుంది మీ బ్యాక్గ్రౌండ్.
అమ్మ నాన్న లేరు నాకు.
మీకు అమ్మా నాన్న కూడా లేరు. సరే శ్రీదేవి, అంటే సుమన్ టీవీ చాలా మందికి ఇలాంటి వారికి చాలా మందికి హెల్ప్ చేసింది, చాలా మంది కూడా దాతలు స్పందించారు. సో సుమన్ టీవీ తరఫున నువ్వు ఏం అడగాలనుకుంటున్నావు ఎవరైనా దాతల్ని?
వీధిలో వాళ్ళందరూ సాయం చేశారు. మాకు సాయం చేయగలిగితే ఎవరైనా సాయం చేస్తారని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఐదు వందలు, ఒక మూడు వందలు వాళ్ళకి చే చేతనైంది సాయం చేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు. కానీ అవి కూడా మాకు సాలట్లేదు. ఇప్పుడు దాకా చేశారు వాళ్ళు. ఇంకా అస్తమానం అడగాలంటే మాకు సిగ్గుగా ఉంటుంది కదా. టీవీ ద్వారా మాకు ఏమైనా సాయం చేస్తారని అనుకుంటున్నాం.
ఏ శ్రీదేవి చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే శ్రీదేవి గారు కూడా అమ్మ నాన్న ఎవరు లేరు, నేను ఒక అనాథని, నేను ఒక ఆడపిల్లని, అందరినీ సహాయం చేతులెత్తి అడుగుతున్నాను, నా వైపు దయ దయతలచండి అంటున్నారు. సో రామకృష్ణ గారి యొక్క కొడుకులు ఇద్దరు కూడాను, చిన్నోడు పెద్దోడు. అమ్మ నీ పేరేంటమ్మా?
గణేష్.
నీ పేరు నాన్న?
దుర్గా.
స్కూల్కి వెళ్ళావా ఈరోజు?
టెన్త్ అయిపోయింది.
మరేం చేస్తున్నావు?
మా నాన్న హాస్పిటల్కి.
దానికోసం మానేసా. అవునా? ఇప్పుడు నాన్న పరిస్థితి ఇలా ఉంది కదా, ఏమనిపిస్తుంది? అమ్మ ఇన్ని బాధలు పడుతుంది కదా, చూస్తుంటే ఏమనిపిస్తుంది నాన్న?
అంటే బాధగా ఉంది. ఎవరైనా సాయం చేస్తున్నారు మా ఏరియాలో అందరూ. మళ్ళీ హెల్ప్ చేస్తే మాకు మా నాన్నకి తిండి అదే మందు ఖర్చులు మందుల ఖర్చులు ఏమైనా హాస్పిటల్ ఖర్చులు చేయడానికి ఇస్తే ప్లీజ్ కలిగినంత సాయం చేస్తే మాకు మా నాన్న తీసుకుని వెళ్తాం.
ఎస్, ఆ చిన్నోడు అడుగుతుంటే నిజమా నిజంగా కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతున్నాయి. ఫాదర్ ఈ టైంలో చాలా నీడ్ వాళ్ళకి. ఈ టైంలో ఇద్దరు మగపిల్లలు కూడా భవిష్యత్తు గురించి దిశానిర్దేశం చేసే వయసు వీళ్ళు. సో ఫాదర్ పక్కనుంటే ఒక కొండంత ధైర్యాన్ని ఇస్తుంది అంటుంటారు కదా. సో అలాంటి ఫాదర్ ఇప్పుడు మంచం మీద పడి హెల్ప్ కోసం అందరినీ ఆశ్రయిస్తున్నారంటే ఎలాంటి వారికైనా మనసు కరగాల్సిందే ఈ స్టోరీ చూసే వాళ్ళకి. సో మనవంతు సహాయాన్ని చేద్దాం. ఒకసారి రామకృష్ణ గారికి హెల్ప్ చేసిన ఫ్రెండ్స్ అంతా కూడా ఆయన గురించి మాట్లాడడానికి వచ్చారు. మా నుండి అయితే ఇప్పటివరకు మేము సపోర్ట్ ఇచ్చాం. గత ఆరు నెలలుగా మేము కూడా రోజు రెక్కలు ముక్కలు చేసి కష్టపడితే కానీ ఇల్లు గడవని పరిస్థితి. సో అంటే క్యాన్సర్కి ఎంత పెట్టినా సరిపోదు కాబట్టి మీ ద్వారానైనా కొంచెం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేసి అని అయితే బయట వెయిట్ చేస్తున్నారు వాళ్ళంతా కూడాను. సో ఇది చూసిన తర్వాత దాతలు ఎవరైనా సహృదయంతో స్పందిస్తే రామకృష్ణ గారి చికిత్స నిమిత్తం మీ సహాయాన్ని అందించిన వారు అవుతారు. అలాగే చిన్నపిల్లలు కావచ్చు, శ్రీదేవి గారు కూడా నోరు విడిచి నాకు అమ్మా నాన్న లేరు, నాకు ఏ సపోర్టు లేదు, నా భర్తను కాపాడుకోవడానికి సహాయాన్ని అందించండి అని అడుగుతున్నారు. సో మీ వంతు సహాయాన్ని అందిస్తారని సుమన్ టీవీ ద్వారా అయితే వేడుకుంటున్నాం. పరిస్థితి ఇది. Camera person Srinivasa, Padma, Suman T V, Vizianagaram.